హాయ్, హలో, నమస్తే. నేను మీ సురేష్ యాదవ్, రాయల్ మీడియాకు స్వాగతం. ఆయన పేరు చెప్తేనే జిల్లాలో ఒక సంచలనం. నకరికల్లో ఒక పెను సునామీ సృష్టించి దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండవ మెజార్టీ అంటే 70,000 పైగా ఓట్ల మెజార్టీతో గెలిచినటువంటి వ్యక్తి, యువతలో తనకంటూ ఒక గొప్ప స్థానాన్ని కల్పించుకున్న వ్యక్తి నకరికల్ mla veeresham గారు. అన్న నమస్కారం అన్న.
నమస్తేనా.
చెప్పండి, గతంలో చాలా యుద్ధం చేసి రాష్ట్రంలో మీకంటూ ఒక పేరు సంపాదించుకున్నారు. ఇప్పుడు ఎలా ఉందన్న పాలన, మీ పాలన?
ప్రజలు చాలా హ్యాపీగా ఉండ్రు, మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. ఒక ఫ్రీడమ్ ప్రజలకు వచ్చింది, మాకు కూడా వచ్చింది. అంటే గతంలో నియంతృత్వం ఉంది, ప్రజాస్వామ్యం లేదు, స్వేచ్ఛ లేదు అనేటువంటి చాలా స్పష్టంగా కనిపించింది.
ఓకే,
కాంగ్రెస్ వచ్చిన తర్వాత స్వేచ్ఛ వచ్చింది, ఫ్రీడమ్ వచ్చింది, ప్రజాస్వామ్యం వచ్చింది, అభివృద్ధి సంక్షేమం కూడా 100 రోజుల్లోనే అద్భుతంగా అభివృద్ధి జరుగుతూ ఉంది.
ఇప్పుడు గతంలో మీరు జగదీశ్వర్ రెడ్డి గారు చాలా సాన్నిహిత్యంగా ఉండేవారు, మీకు దూర బంధువు కూడా, దగ్గర బంధువు కూడా. కానీ అదే జగదీశ్వర్ రెడ్డి గారి గురించి మొన్న హోలీ పండుగ అనుకుంటా సంచలన కామెంట్ చేశారు. నిజంగా 1,50,000 ఎకరాలు కబ్జా చేసిండంటారా వారు?
ఒక్క jagadish reddy కాదు, jagadish reddy నాకు బంధువు కాదు, నాకు చుట్టం కాదు.
ఓకే, ఓకే,
నేను 2010లో టీఆర్ఎస్లోకి వచ్చిన తర్వాత మాత్రమే పరిచయం.
ఓకే,
బట్ బంధువు అనేది, చుట్టం అనేటువంటిది, దగ్గర అనేటువంటిది
ఓకే,
అది బయట జరిగిన ప్రచారం తప్ప దాంట్లో సత్యం లేదు.
ఓకే.
విత్ ఇన్ the పార్టీలో ఉన్నాం కాబట్టి కమిట్మెంట్గా ఉన్నాం, కలిసి ఉన్నాం, ఆనెస్ట్గా ఉన్నాం, సిన్సియర్గా ఉన్నాం, సిన్సియర్గా పనిచేసినాం. సిన్సియారిటీ లేకుండా, ఆనెస్ట్గా లేకుండా కుట్రపూరితమైనటువంటి ధోరణితో కుట్రలు చేసినటువంటి వ్యక్తి, మనిషిని మనిషిలాగా చూడనటువంటి వ్యక్తి jagadish reddy. కాబట్టి jagadish reddy యొక్క ఆలోచన ధోరణి, jagadish reddy యొక్క వైఖరిని మాత్రమే నేను వ్యతిరేకిస్తున్నాను, అంతే తప్ప వేరే ఏం లేదు.
Okay,
ఇక్కడ నేను jagadish reddy ఒక్కడికే 1,50,000 ఎకరాలు అని చెప్పేసి చెప్పలే, ఆయనకు అంత సినిమా కూడా లేదు.
okay, okay,
మొత్తం గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో 1,50,000 ఎకరాల భూముల్ని పోగేసి పెట్టుకోర్రు బీఆర్ఎస్ లీడర్లు, మంత్రులు, ముఖ్యమంత్రులు, అప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు, వారి అనుచరులు, వాళ్ళ బినామీలు, వారి కుటుంబ సభ్యులు, వారు నమ్మినటువంటి అధికారుల చుట్టూ 1,50,000 ఎకరాల భూములు పోగై ఉన్నాయి.
okay,
ఇవి ఒక్కొక్క కుటుంబానికి ఎకరం ఇచ్చిన 1,50,000 కుటుంబాలకు ఇవ్వచ్చు. దీని మీద చర్చకు సిద్ధమా jagadish reddy? ఎవరు, ఎంత, బిఫోర్ ఎమ్మెల్యే, బిఫోర్ మంత్రి, బిఫోర్ గవర్నమెంట్ మీ పరిస్థితి లేనిది, ఇవాళ పరిస్థితి ఏంది, దీని మీద నేను చర్చకు రెడీ, మీరు రెడీనా అని చెప్పేసి నేను ఛాలెంజ్ చేసిన. ఆ ఛాలెంజ్కి ఇప్పుడు కూడా కట్టుబడినా. 1,50,000 ఎకరాలే కాదు, అంతకంటే ఎక్కువనే ఉంటుంది.
ఓకే.
ఎందుకు అంటే ఆనాడు ఉద్యమాలలో ప్రజలు పోరాడి సాధించుకున్న దొరల భూముల్ని పంచుకున్నటువంటి ప్రజల భూముల్ని కూడా ధరణి పేరుతో మళ్ళీ తిరిగి గుంజుకోరు. ఒక సిరిసిల్లాలనే నాకు తెలిసి 10,000 ఎకరాలకు పైచిలుకు ప్రజల అధీనంలో ఉండేటువంటి భూముల్ని మళ్ళీ తిరిగి తీసుకున్నారు. అట్లా సిరిసిల్ల, జగిత్యాల అనేక ప్రాంతాల్లో పోరాటాలు, ఉద్యమాలు సాధించుకున్నటువంటి భూముల్ని కూడా ధరణి పేరుతో తిరిగి మళ్ళీ దొరలు సొంతం చేసుకోరు. కాబట్టి దొరల సొంతమైనటువంటి భూముల లెక్కలతో సహా మొదలుకుంటే 1,50,000 ఎకరాల పైచిలుకే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కొంతమంది కొద్దిమంది చేతుల్లో వాళ్ళ గుప్పిట్లోకి వెళ్ళినాయి అనేటువంటి సత్యం. ఈ సత్యం పైన నేను చర్చకు రెడీ.
అంటే గతంలో కూడా వెంకరెడ్డి, మంత్రి వెంకరెడ్డి గారు కావచ్చు, రాజగోపాల్ రెడ్డి గారు పలు పలు సందర్భాల్లో కూడా విద్యుత్ విషయంలో భారీ కుంభకోణం జరిగింది, భారీ కుంభకోణం జరిగింది అని చెప్పేసి వారు ఆరోపించారు. కానీ నేటికి కూడా ఎందుకు వారి మీద విచారణ జరగట్లేదు జగదీశ్వర్ రెడ్డి మీద?
జ్యుడిషియల్ ఎంక్వైరీ సంబంధించి అసెంబ్లీ సాక్షిగా మా ముఖ్యమంత్రి గారు జ్యుడిషియల్ ఎంక్వైరీ వేస్తామని చెప్పారు. జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తారు, దాంట్లో దోషులు ఎవరున్నా తప్పకుండా చర్యలు తీసుకుంటారు.
అంటే జగదీశ్వర్ రెడ్డి గారు జైలు పోయే అవకాశం ఉందంట.
అందులో jagadish reddy ఉండా, అధికారులు ఉండా, ముఖ్యమంత్రి ఉండా అని చెప్పేసి ఎంక్వైరీ జరిగిన తర్వాత తెలుస్తుంది. ఎంక్వైరీ జరగకముందే ఎవరి పాత్ర ఏందనేటువంటిది మనం చర్చించటం, మనం మాట్లాడటం కూడా సహేతుకం కాదు నాకున్నటువంటి ఒపీనియన్.
ఓకే. అంటే ఇంత మీరు తెలంగాణ ఉద్యమం చాలా ఉద్యమం చేసినారు, ఎన్నో కేసులు పెట్టుకున్నారు, ఎన్నోసార్లు జైలు పోయినటువంటి మీరు 2000 గత ఎలక్షన్లో మిమ్మల్ని దగ్గర ఉండి ఓడగొట్టిండ్రని జగదీశ్వర్ రెడ్డి మీద ఆరోపణ ఉంది, అది నిజమే అంటారా?
సరే, వాళ్ళు ఎవరు దగ్గరుండి ఓడగొట్టేంత సినిమా లేదు. ట్రక్కు గుర్తు ఒక భాగం అయితే ఇంటర్నల్గా వాళ్ళు చేసినటువంటి ద్రోహం, jagadish reddy కానీ ఆయనకు సంబంధించినటువంటి ఇంకా కొంతమంది కానీ చేసినటువంటి ద్రోహం ఒకవైపు, వీళ్ళు ఎన్ని ద్రోహాలు చేసినా ఎన్ని కుట్రలు చేసేసినా 100% విన్నింగ్ వైపే నా ప్రయాణం.
ఓకే.
ప్రజలు కూడా నన్ను గెలిపించుకునటానికి ఓట్లు వేసారు. ట్రక్కు గుర్తుకు 10,000 పైచిలుకు ఓట్లు అనేటువంటిది రాకుండా ఉంటే నేను 2014లో గెలిచిన తక్కువ మెజార్టీతోనే అదే తక్కువ మెజార్టీతో మళ్ళీ గెలిచేయటానికి అవకాశం ఉంది. ట్రక్కుకు 10,000 పైచిలుకు రావటం అనేటువంటిది, ట్రక్కు కారును పోలి ఉండటం అనేటువంటి దాంతోనే నేను అప్పుడు ఓడిపోయినాను.
ఓకే. అంటే మీరు అంత తక్కువ స్వల్ప మెజార్టీతో ఓడిపోయిన vemula veeresham గారు ఇంత భారీ మెజార్టీ రావడం వెనుక రహస్యం ఏందంటారు?
అంటే గడిచిన 5 సంవత్సరాలుగా గత ప్రభుత్వం, గత పాలకులు నా మీద అనుసరించినటువంటి ఒక కక్షపూరితమైనటువంటి ధోరణి, కేసులు పెట్టేటువంటి ధోరణి, ఆ తర్వాత నాతో పాటు ఉండేటువంటి వందల మంది మీద కేసులు పెట్టి డిటీసీలో పెట్టి థర్డ్ డిగ్రీలు పెట్టించినటువంటి వైనం, పదే పదే అబద్ధాలు, అసత్యాలు, పదే పదే ఆరోపణలు ఒకవైపు అయితే, వీటికి తోడు కరోనాలో నేను ఇచ్చినటువంటి సర్వీసు, ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రజలతో నేను సంబంధాలు కలిగి ఉండి ఆపదలో, సాపదలో, కష్టాల్లో, నష్టాల్లో వారికి అన్ని విధాలుగా నేను తోడ్పాటునియటం అనేటువంటి దాన్ని గమనించినటువంటి ప్రజలు వీళ్ళ కుట్రల్ని, వీళ్ళ మోసాల్ని, వీళ్ళు నా పట్ల అనుసరిస్తున్నటువంటి విధానాన్ని చూసినటువంటి ప్రజలు, ప్రజల పక్షాన నాకున్న కన్సర్న్ చూసినటువంటి ప్రజలు నాకు ఈ ఎన్నికల్లో దానికి తోడు, ఈ అన్నిటికి తోడు నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ యొక్క గాలి కూడా పెద్ద ఎత్తున రావటం, కాంగ్రెస్కు ఒక క్రేజ్ కూడా రావటం, కాంగ్రెస్ కావాలని ప్రజలు కోరుకోవటం, ఇవన్నీ ఒకదానికొకటి తోడై భారీ మెజార్టీ 68,000 పై చిలుకు మెజార్టీ ఇచ్చారు.
ఇప్పుడు కాంగ్రెస్ అంటేనే కరువు అందుకని నల్లగొండ జిల్లాలో మొత్తం కూడా కాంగ్రెస్ వలన కరువు వస్తుందని మాజీ సీఎం kcr ఈ జిల్లాలో పర్యటిస్తూ మంత్రులను సైతం కాంగ్రెస్ సైతం టార్గెట్ చేసి విమర్శిస్తున్నారు. నిజంగా కరువు అనేది, వాటర్ అనేది కాంగ్రెస్ వల్లనే రావట్లేదంటారా? కాంగ్రెస్ తప్పిదం వల్లనే వాటర్ లేదంటారా?
కరువు అనేటువంటిది ప్రకృతి వైపరీత్యం. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేసి 4వ నెల నడుస్తుంది, 4 నెలలు కూడా పూర్తి కాలేదు. వర్షాలు పడేది ఏ నెలలో పడతాయి? జూన్ జూలైలో పడతాయి. జూన్ జూలైలో ఎవరున్నారు? kcr ప్రభుత్వమే, బీఆర్ఎస్ ప్రభుత్వమే ఉంది. జూన్ జూలైలో బాగా వర్షాలు పడి, బాగా ప్రాజెక్టులు నిండి, బాగా వరదలు వచ్చి, బాగా వాగులు ఉప్పొంగి ఉండి ఉంటే ఫస్ట్ వానాకాలం పంటకే నాగార్జున సాగర్ కింద ఎందుకు నీళ్ళు ఇవ్వలేదు? ఎందుకు నీళ్ళు ఇవ్వలేదు పంటకు? ఆరుతడి పంటలకు కూడా ఎందుకు ఇవ్వలేదు? తాగునీటి పేరుతో మధ్య మధ్యన కొంత నీళ్లు వదిలేరు తప్ప వానాకాలం పంటకే నాగార్జున సాగర్లో నీళ్ళు ఇయ్యని వీళ్ళు ఈరోజు గగ్గోలు పెట్టి కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది అనేటువంటి ఒక అసత్యము, అబద్ధం ప్రచారం చేస్తుంది. బీఆర్ఎస్ పీడను వదిలిస్తూ వదిలిస్తూ బీఆర్ఎస్ పోతూ పోతూ కరువు కష్టాల్ని కూడా మిలిగించింది. ఖాళీ ట్రెజరీ, ఖాళీ ఖజానాను, ఖాళీ ఉండిని, అట్లాగే కరువును రెండు కూడా ఇచ్చింది. అప్పులను సంబంధించినటువంటి ఖాళీ గల్లపెట్టెను, కరువును రెండు కూడా మా నెత్తిన పెట్టిపోయింది. అయినా ఈ రెండింటినీ కూడా సరి చేసుకుంటూ, సవరించుకుంటూ ప్రజలకు ఒక విశ్వాసాన్ని కల్పించేటువంటి ఒక ప్రయత్నంలో మేము ముందుకు పోతున్నాం. ఇంత కరువు పరిస్థితులున్నా, ఇంత ఆర్థిక లేమి ఉన్నా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో revanthreddy గారు ముందుకు తీసుకుపోవటాన్ని జీర్ణించుకోలేక ఈర్ష్యతో, కుట్రతో చేస్తున్నటువంటి ఆరోపణలు తప్ప ఇంకోట్లేదు. ఎవరైనా కరువు పరిస్థితులు ఉంటే ప్రభుత్వానికి తమ దగ్గర ఉండేటువంటి సలహాలు ఇస్తారు, ప్రజలకు భరోసా ఇస్తారు. కానీ వేటాడుతాం, వెంటాడుతాము, ఆత్మహత్యలు చేసుకోకండి అని రెచ్చగొట్టేటువంటి చర్యలు ఎవరు చేస్తారు? స్వార్థపరుడు, అవకాశవాది, ఈర్ష్యాగుణం ఉన్నటువంటి వాడు, పదవి లేక కక్కుర్తితో ఉండేటువంటి వాడు, ఏ అధికారం లేక వెంపర్లాడుతున్నటువంటి వాళ్ళు చేస్తారు. అవన్నీ కూడా వాళ్ళకు సంబంధించినటువంటి అంశాలు కాబట్టి వాళ్ళు అధికారం కోసం, రేపు పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి కోసం, లాభం కోసం, ప్రజల్లో ఒక అభూత కల్పనలు కల్పించడం కోసం చేస్తున్నటువంటి ఒక తప్పుడు ఆరోపణ. పొలం బాట పేరుతోని అచ్చం అబద్ధాలు మాట్లాడేటువంటి కార్యక్రమాన్ని kcr పనిగట్టుకొని చేసుకుంటూ వస్తుంది తప్ప, నిజంగా తెలంగాణకు ఆయన నీళ్ళు ఇచ్చిండుంటే గట్ల ఎక్కడ మన
కాలుష్యం
ఎక్కడ స్టార్ట్ అయిందో తను ఈ మన జనగాం డిస్టిక్లో స్టార్ట్ అయింది, పాలకుర్తి ఆ ఏరియాలో స్టార్ట్ అయ్యి తిరుమలగిరికి వచ్చి సూర్యాపేటలో ఎండి చేసుకుంటూ మళ్ళీ పోతే నాగార్జున సాగర్ కింద టైలాండ్ కింద కొంత ప్రాంతాన్ని పెట్టుకుండు, అక్కడ కూడా పోలేదు.
ఓకే ఓకే.
మరి అదే భువనగిరి, మునుగోడు, నకిరేకల్లు, నల్గొండ ఎందుకు పర్యటనకు రాలేదు అంటే గడిచిన 10 సంవత్సరాల్లో ఈ ప్రాంతానికి సుక్క నీళ్లు అదనంగా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఒక్క ప్రాజెక్టును కూడా పూర్తి చేసినటువంటి దాఖలాలు లేవు. దక్షిణ తెలంగాణకు ద్రోహి, దక్షిణ తెలంగాణను ధ్వంసం చేసిన, దక్షిణ తెలంగాణను నాశనం చేసిన, దక్షిణ తెలంగాణకు తీవ్రమైనటువంటి అన్యాయం చేసిన మహబూబ్నగర్ కానీ, నల్గొండ కానీ, ఖమ్మం కానీ ఈ జిల్లాల్ని, అట్లాగే రంగారెడ్డి కానీ, హైదరాబాద్ కానీ ఈ ప్రాంతాల్ని ఘోరంగా నీటి విషయంలో మోసం చేసినటువంటి నెంబర్ 1 ద్రోహి kcr. అప్పుడు ఉన్నటువంటి ఇరిగేషన్ మంత్రులు, అప్పుడు ఉన్నటువంటి IT minister, వీళ్ళందరూ కలిసి, ఆ ముగ్గురు కలిసినటువంటి పాపం, వాళ్ళు చేసినటువంటి ద్రోహం, వాళ్ళు చేసినటువంటి నష్టమే ఇలా ఈ పరిస్థితికి వచ్చింది. మొన్న kcr, అంతకుముందు హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు, 4 దొయ్యలు పెట్టుకుంటే 3 దొయ్యలు ఎండిపోయినాయి, 4 బోర్లు వేస్తే ఒక్క బోరు కూడా పడలేదని. మరి 10 సంవత్సరాలుగా నువ్వు ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసినావు కదా, ఏం పెంచినావు వాటర్ టేబుల్? ఒక 4 నెలలు కొంచెం నీటి ఎద్దడి వస్తేనే వాటర్ టేబుల్ అంత డౌన్ ఫాల్ ఎందుకైద్ది అంటే నువ్వు చెప్పిందంత మోసం, నువ్వు చెప్పిందంత అమ్ముక్కు, నువ్వు చెప్పిందన్నీ అబద్ధాలు, నువ్వు చెప్పిన అన్ని అసత్యాలు అనేటువంటిది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఇది ప్రజలు అర్థం చేసుకోకముందే ఒక నిజం చెప్పులు తొడిగే లోపే అబద్ధం ప్రపంచాన్ని చుట్టేస్తుంది అన్నట్టుగా వీళ్ళు ఒక గోబెల్స్ ప్రచారం చేస్తుండ్రు. వీళ్ళ గోబెల్స్ ప్రచారం చూస్తే ఎట్లుందంటే ఒక దళారి పాశ్చాత్తాపడుతున్నట్టుంది.
ఓకే
అంటే ఆ దళారి ఎంత పాశ్చాత్తాపడ్డా వాని స్వభావం మారదు కదా.
ఓకే.
కాబట్టి ఒక దళారి పాశ్చాత్తాపం లాగా kcr యాత్ర, kcr అనుచరుల యొక్క పరిస్థితి ఉందని తప్ప ఇంకోటి లేదు.
అంటే ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఈ యాత్రలు చేస్తుంది అనుకోవచ్చా kcr గారు?
ఎప్పుడు కూడా kcr ఓట్ల యాత్రలే రాజకీయ యాత్రలే ఉంటాయి తప్ప ప్రజల ప్రయోజనాల కోసం, ప్రజల అవసరాల కోసం, ప్రజల మంచి కోసం, ప్రజల మేలు కోసం kcr ఏమీ చేయడు.
అంటే అదే నేపథ్యం ఉన్నప్పుడు కాంగ్రెస్ ఎంపీ ఎలక్షన్లో ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉందంటారు ఇప్పుడు?
కాంగ్రెస్ నాకు తెలిసి 12 సీట్లకు పైసలకు గెలుస్తుంది. బీఆర్ఎస్కు 1 or 0 తప్ప అంత మిక్కిలి గెలిచే పరిస్థితి అభ్యర్థులే లేరు, పోటీ చేసే
revanthreddy గారు 14 అని చెప్తున్నారు కదా.
నా వ్యక్తిగత అభిప్రాయం 12 పక్కా, 14 రావచ్చు, 15 రావచ్చు. అది నా వ్యక్తిగత.
నల్లగొండ జిల్లాలో ఇది ఇంకోటి ఏంటంటే ప్రధానంగా విమర్శలు ఏంటంటే ప్రతిపక్షాల నుంచి కావచ్చు, అదే ప్రజా సంఘాల నుంచి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక్క కులాలకు సీట్లు ఇస్తుంది.
2కు 2 గెలుస్తాం.
ఇంత పెద్ద ఉద్యమం చేసినటువంటి తెలంగాణ ఉద్యమంలో డప్పు కట్టి పాటలు పాడినటువంటి మాదిగ సోదరులు ఎంతో 80 లక్షల పైగా జనాభా ఉన్నది. అదేవైపు ఇంకా బీసీ జనాలు ఉన్నాయి. కానీ ఒక్క కులాలకే పెద్దపీట వేస్తుంది, మాదిగ సామాజిక వర్గం ఒక్క ఎంపీ సీట్లు ఇవ్వలేదని చెప్పేసి ఆరోపిస్తారు. మీరు ఎప్పుడన్నా అధిష్టానాన్ని అడిగే ప్రయత్నం చేశారు?
అంటే మాది అధిష్టానం సంబంధించి ఈరోజు దేశంలో bjp అనేటువంటిది బడుగు బలహీన వర్గాలకు ఒక ప్రమాదకరమైనటువంటి శక్తిగా ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి. దేశంలో మూడోసారి bjp అధికారంలోకి వస్తే దేశంలో బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలకు కానీ రక్షణ ఉండదు. మత ఘర్షణలు వస్తాయి, దాడులు జరుగుతాయి. ఈరోజు మణిపూర్ చూసినాం, అంతకుముందు గుజరాత్ చూసినాం. ఇలా గుజరాత్ మోడల్ను మణిపూర్లో ప్రయోగిస్తారు. మణిపూర్ మోడల్ను రేపు దేశవ్యాప్తంగా విస్తరించేసి, దేశవ్యాప్తంగా ప్రయోగించేసి ఈ వర్గాలకు డ్యామేజ్ అయ్యేటువంటి ఒక ప్రమాదం. ఈ ప్రమాదం నుంచి దేశాన్ని కాపాడుకోవాలంటే దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సినటువంటి అవసరం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని అంటే మా అధిష్టానం గెలిపే లక్ష్యంగా, గెలిచేటువంటి అభ్యర్థుల లక్ష్యంగానే ముందుకు పోతున్నటువంటి క్రమంలో బీసీలకు కానీ ఎస్సీలకు కానీ కొన్ని సీట్లు తగ్గిన మాట వాస్తవం, తగ్గొచ్చు. దాన్ని ఇంకో రూపకంగా రేపు భర్తీ చేసుకుంటాం. రేపు రాజ్యసభలు ఉన్నాయి, ఎమ్మెల్సీలు ఉన్నాయి, రకరకాల పోస్టులు ఉన్నాయి. అట్లా భర్తీ చేసుకునేటువంటి ఆలోచన కూడా మా పార్టీకి ఉండొచ్చు. నిండా 4 నెలలు కాలేదు, అప్పుడే ఇంత భయంకరమైన దాడి, ఇంత భయంకరమైనటువంటి ఇది చేసి ఈ పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పైన ఇంత పెద్ద ఎత్తున మందకృష్ణ దాడి చేసినా ఇంకోరు మాట్లాడినా రేపు ఎవరి ప్రయోజనాల కోసం వీళ్ళు మాట్లాడుతుర్రు అంటే అల్టిమేట్గా bjp బీఆర్ఎస్ ఈ రెండు వేరు కాదు కాబట్టి వాళ్ళ ప్రయోజనం కోసమే ఈ వర్గాలను రెచ్చగొట్టి ఈ వర్గాలలో చిచ్చు పెట్టేటువంటి కార్యక్రమం చేస్తుంది తప్ప దీంట్లో వాస్తవం లేదు. మరి గడిచిన 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్లో ఒక్క మాదిగ మంత్రికి ప్లేస్ లేదు కదా, ఒక్క మాదిగ మంత్రికి స్థానం లేదు కదా, మరి ఎందుకు ఇంత పెద్ద స్టేట్మెంట్ ఆ రోజు ఇవ్వలేదు? ఎందుకు ఇంత పెద్ద స్టేట్మెంట్ ఆ రోజు మాట్లాడలేదు? ఈటల రాజేందర్ కూడా ఒక బీసీనే కదా, నిర్దాక్షిణంగా తీసేసారు కదా, మరి అప్పుడు ఎందుకు ఇంత పెద్దగా నోరిప్పలేదు, ఇంత పెద్ద స్టేట్మెంట్ ఇవ్వలేదు? అంటే ఈరోజు రాష్ట్రంలో bjpని బీఆర్ఎస్ని నిలువరించి నిలదొక్కుని నిలబడ్డది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ పైన బురద జల్లాలంటే, ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రతిష్టను దెబ్బతీయాలంటే ఏదో ఒక కాజుతోని వెతుక్కుని ముందుకు పోతారు తప్ప దాంట్లో సత్యం లేదు, వాస్తవం లేదు అనేటువంటిది నేను చెప్తున్నాను.
ktr గారు పదే పదే వ్యాఖ్యానిస్తున్నారన్న, ఏమంటున్నారంటే ఫస్ట్ మొదట ఎంపీ ఎలక్షన్లు అయిపోగానే bjpలో పోయే మొదటి దొంగ revanthreddy గారు అంటున్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
దానికంటే శుద్ధ అబద్ధం ఇంకోటి ఉండదు. మా పార్టీ పిసిసి ప్రెసిడెంటు, మా పార్టీ ముఖ్యమంత్రి.
ఓకే.
ఇంకా ఆయనకు ముఖ్యమంత్రి పదవి ఉన్న తర్వాత పిసిసి ప్రెసిడెంటే ముఖ్యమంత్రి అయ్యిండు. ముఖ్యమంత్రిగా 10 కాలాల పాటు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని నిలబెడతానని చాలా స్పష్టంగా చెప్తుంది.
ఓకే.
ఈ రాష్ట్రానికి సంబంధించిన భౌగోళిక స్వరూపాన్ని కూడా చెప్పింది. అంతకుముందు కాంగ్రెస్ 10 ఏళ్ళు ఉంది, అంతకుముందు టీడీపీ 10 ఏళ్ళు ఉంది, మొన్న వచ్చిన మా చేతిలో ఓడిపోయిన బీఆర్ఎస్ కూడా 10 ఏళ్ళు ఉంది, రేపు మా ప్రభుత్వం కూడా 10 ఏళ్ళు ఉంటుంది అని అంత స్పష్టంగా revanthreddy గారు చెప్తున్నారు. అంత స్పష్టత ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకొని, అంత స్పష్టంగా చెప్తున్నటువంటి వ్యక్తిని పట్టుకొని రేపు bjpలో పోతుండు అని ఆయన ప్రచారం చేస్తుండంటేనే revanthreddy నాయకత్వాన్ని అప్రతిష్ట పాలు చేయకుండా, revanthreddy ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయకుంటే ప్రజల్లో వాళ్ళకు మనుగడ లేదు, ప్రజలు వాళ్ళని విశ్వసిస్తలేరు, నమ్ముతలేరు. కాబట్టి వాళ్ళని నమ్ముతలేరు, వాళ్ళని విశ్వసిస్తలేరు, వాళ్ళ ముఖం చెల్లుబాటు కావట్లేదు. కాబట్టి మా ముఖం కాదు గాల ముఖం కూడా బాగాలేదని చెప్పేటువంటి ఒక అబద్ధాన్ని, అసత్యాన్ని ఇంతకుముందు నేను చెప్పినటువంటి ఒక దళారీ అవతారం ఎత్తి దళారీ మాటలు మాట్లాడతారు తప్ప ఇంకోటి లేదు. నరేంద్ర మోడీ స్పష్టంగా చెప్పిండు కదా, ktr ను ముఖ్యమంత్రిని కావాలని అంటే నన్ను పర్మిషన్ అడిగిండు kcr అని చెప్పేసి అడిగిండు.
అవును.
అంటే బీఆర్ఎస్ రిమోట్ మొత్తం bjp కంట్రోల్లో ఉంది, bjpనే మా రిమోట్ కంట్రోల్ మా చేతులు ఉంది, మమ్మల్ని అడుగుతుండ్రు. ఇక్కడ ముఖ్యమంత్రి ktr ఉండాలన్నా kcr ఉండాలన్నా అనేటువంటిది వాళ్ళ చేతులు లేదు, వాళ్ళ పార్టీ అధిష్టానం చేతులు లేదు, మా చేతులు ఉందని చెప్పేసి నరేంద్ర మోడీ ఓపెన్గా చెప్పిండు.
ఓకే.
కాబట్టి నరేంద్ర మోడీ kcr వేరు కాదు, వేరు వేరు అని వీళ్ళు డ్రామా ఆడుతుర్రు, వీళ్ళు ఒక్కతానులో ముక్కలు మాత్రమే అని చెప్పేసి తెలంగాణ ప్రజలు గమనించారు, ఆలోచించారు. కాబట్టి ఈ రెండింటిని ఎదుర్కొనే శక్తి, ఈ రెండింటిని తునాడేటువంటి శక్తి, ఈ రెండింటిని మడతపెట్టి కొట్టే శక్తి ఒక revanthreddyకి ఉంది. కాబట్టి revanthreddyని అధికారం ఇచ్చింది, revanthreddyని ముఖ్యమంత్రిని చేసిండు.
కానీ ఒక్క మాటన 2023లో స్పష్టమైన మెజార్టీ ఇచ్చారు మీకు, 65 మెజార్టీ ఇచ్చారు. ఎందుకంటే బీఆర్ఎస్ వల్ల వాళ్ళు చితికిపోయినాయి, మా జీవితాలు చితికిపోయినాయని స్పష్టమైన మెజార్టీ ఇచ్చారు. కానీ ఈ వలస వాళ్ళు ఎవరైతే గతంలో kcrకు వలస పాట పాడి kcrని మోసినటువంటి వాళ్ళని చేర్పించుకుని ఎంపీ టికెట్లు ఇవ్వడానికి కారణం ఏంటంటారు? కరడుగట్టిన కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, మీలాగా కష్టపడిన వాళ్ళు చాలా ఉన్నారు, వాళ్ళకి ఏమైనా అవకాశం ఇవ్వచ్చు కదా. దీని మీద మీరేమంటారు?
అంటే నేను ఇంతకుముందే చెప్పినాను, మాకు 64 సీట్లు ఉన్నాయి. ఇక్కడ బీఆర్ఎస్కు 39 సీట్లు ఉన్నాయి, bjpకి 8 సీట్లు ఉన్నాయి, ఎంఐఎంకి 7 సీట్లు ఉన్నాయి. మేము గతంలో మా రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా చెప్పారు, తెలంగాణలో మనం ఒక బీఆర్ఎస్తో కొట్లాడతలేము, బీఆర్ఎస్తోని bjpతోని ఎంఐఎంతో మూడింటితోని మనం కొట్లాడుతున్నామని చెప్పి చెప్పారు.
ఓకే.
పదే పదే బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు, 6 నెలల్లో మీ ప్రభుత్వాన్ని కూలుస్తాం, 2 నెలల్లో మీ ప్రభుత్వాన్ని కూలుస్తాం, 3 నెలల్లో మీ ప్రభుత్వాన్ని కూలుస్తాం. బీఆర్ఎస్ వాళ్ళు అదే మాట్లాడుతారు, bjp వాళ్ళు అదే మాట్లాడుతారు.
ఓకే.
కానీ తెలంగాణ సమాజం ఏం కోరుకుంటుంది, బీఆర్ఎస్కు ప్రతిపక్ష హోదా లేకుండా పోతేనే, ప్రతిపక్ష హోదా లేకుండా అయితేనే ఈ ప్రభుత్వం సుస్థిరంగా ఉంటుంది, సుస్థిరంగా ముందుకు పోద్ది, సుస్థిరంగా సంక్షేమం వైపు అడుగులేస్తుంది, సంక్షేమ రాష్ట్రంగా తెలంగాణ తీర్చిదిద్దుద్ది. ఆ శక్తి కాంగ్రెస్ పార్టీకి ఉంది. కానీ ఆ శక్తిని డిస్టర్బ్ చేయాలనేటువంటి ఒక కుట్ర ఈ ముగ్గురు కలిసి చేస్తారు. కాబట్టి వాళ్ళని నిర్వీర్యం చేస్తేనే, వాళ్ళని నిలకడ లేకుండా చేస్తేనే, శత్రువును బెంబేలు ఎత్తిస్తేనే, శత్రువు యొక్క శిబిరాన్ని గందరగోళపరిస్తేనే ఒక ప్రశాంతమైనటువంటి శాంతియుతమైనటువంటి ఒక ప్రజాపాలన అందించవచ్చు అని చెప్పేసి ప్రజలు కోరుకుంటారు, మాలాంటి వాళ్ళని కోరుకుంటారు.
ఓకే.
ఆ కోరుకున్నటువంటి దాంట్లో భాగంగానే చాలామంది కాంగ్రెస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు నాతో కూడా ఎమ్మెల్యేలు అసెంబ్లీ ఉన్నప్పుడు మాట్లాడతారు, మాకు ఇక్కడ ఫ్రీడమ్ లేదు, ఇక్కడ మాకు ప్రజాస్వామ్యం లేదు, మాకు స్వేచ్ఛ లేదు.
ఓకే.
మేము ముఖ్యమంత్రి గారిని ఏంది ఒక రోజులో పోయి 4 సార్లు కలిసి వస్తారు, మాజీ ముఖ్యమంత్రిని కూడా మేము కలవాలంటే టైం తీసుకోవాలి, వెయిట్ చేయవలసినటువంటి పరిస్థితి వస్తుంది. కానీ ఈడ ముఖ్యమంత్రిని కలవాలనుకో, ఇప్పుడు నేనున్నా ముఖ్యమంత్రి గారిని కలవాలని ఇంచు బయలుదేరితే సాయంత్రం వరకు ఎన్నో ఒక్కడ ఇంటికన్నా లేకుంటే సెక్రటరియట్లనా లేకుంటే ఏదైనా ప్రోగ్రాంలో ఉన్నప్పుడు పోయి కలిసి నేను చెప్పుకోవాలి. అంటే ఇక్కడ ఉండేటువంటి ఒక ప్రజాస్వామికమైన వాతావరణం చూసి మంత్రులుగా, మాజీ ముఖ్యమంత్రులుగా, మాజీ మంత్రులు కానీ, మాజీ ఎంపీలు కానీ, ప్రస్తుత ఎంపీలు కానీ, ప్రస్తుత ఎమ్మెల్యేలు కానీ మీతో కలిసి మేము నడుస్తాము, మిమ్మల్ని అస్థిరపరిచేటువంటి కుట్రలు జరుగుతున్నాం కాబట్టి మేము ఉన్నాము అనేటువంటి ఒక భరోసాతో వస్తారు తప్ప ఇంకోటి వేరేదేం లేదు.
చివరిగా రెండు ప్రశ్నలు అన్న. ఇంత ప్రజాభిమానం ఉన్న vemula veeresham గారి మీద మీ ప్రత్యర్థి అయినటువంటి చిరుమర్తి లింగయ్య గారు పదే పదే vemula veeresham ఒక గూండా, బొడ్డుపల్లి సీనును ఆయన దగ్గర ఉండి ఏదో చేపించాడని పదే పదే ఆరోపణలు చేస్తుండే. ఎందుకంటారు ఆ విధంగా మీ మీద ఆరోపణలు చేయడానికి కారణం ఏంటంటారు?
నన్ను రాజకీయంగా ఎదుర్కొనే శక్తి లేక, ప్రజల్లో నాకున్నటువంటి ఆదరణను తట్టుకోలేక, ప్రజల్లో నాకున్నటువంటి మంచిని ఓర్వలేక చేస్తారు. అబద్ధం 1, అబద్ధం 2, అబద్ధం 3, అబద్ధం 4, అబద్ధం 5, అబద్ధం 6, అబద్ధం 7 ఇట్లా పెరుగుకుంటూ పోతాం. అన్నిటికీ మొన్న ప్రజలు మా మందుల సామేలు భాషలో చెప్పాలంటే గుద్దుడు గుద్దితే పోయింది.
ఓకే.
ఇప్పుడు రేపు మళ్ళీ అబద్ధాలని స్టార్ట్ చేస్తాడు, ఏది గుడ్డగాల్చి మీద వేసేటువంటి ప్రయత్నం చేస్తాడు. కాబట్టి గట్లాంటి చిల్లర రాజకీయ నాయకుల గురించి, చిల్లర వ్యక్తుల గురించి, చిల్లర ఆరోపణల గురించి వీరేశం ఏనాడు పట్టించుకోడు.
ఓకే.
నాకు నచ్చినటువంటి పద్ధతుల్లో, నచ్చినటువంటి ఐడియాలజీలో, నాకు నచ్చిన తోచినటువంటి పద్ధతుల్లో ప్రజల పక్షాన ప్రజల కోసం పనిచేస్తాను. మా అధిష్టానం, మా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం దేశంలో రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, రాష్ట్రంలో revanthreddy గారు, అట్లాగే మా మంత్రులు komatireddy venkatreddy గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు, మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వీళ్ళ యొక్క ఆధ్వర్యంలో మేము మా ప్రాంత అభివృద్ధి కోసం, మా ప్రాంత ప్రజల సంక్షేమం కోసం, మా జిల్లా అభివృద్ధి కోసం, మా పార్టీ అభివృద్ధి కోసం నా శక్తి వంచన లేకుండా నేను కృషి చేస్తాను.
ఈ జిల్లాని డెవలప్ చేయడం కోసం ఎలాంటి ప్రణాళికలు రూపొందించారు?
అంటే ఈ జిల్లాను డెవలప్ చేయడం కోసం ఇప్పటికే మా ఇద్దరు మంత్రులు komatireddy venkatreddy గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ సొరంగ మార్గాన్ని పూర్తి చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో ఉన్నారు. సొరంగ మార్గం పూర్తి చేస్తే మా గ్రావిటీ ద్వారా నీళ్ళు వస్తాయి.
ఓకే.
డిండి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పూర్తి చేస్తే దేవరకొండ ఇటు నీటి సమస్య, అట్లాగే శివన్నగూడెం ప్రాజెక్టు పూర్తి చేస్తే నీకు శివన్నగూడెం ప్రాజెక్టు పూర్తి చేస్తే గ్రావిటీ ద్వారానే మునుగోడు నియోజకవర్గాన్ని మొత్తం పూర్తి సస్యశ్యామలం చేసుకొని అక్కడి నుంచి లింకు బ్రాహ్మణ వెల్లంలో కూడా తెచ్చుకునేటువంటి అవకాశం. బ్రాహ్మణ వెల్లంలో పూర్తి చేస్తే మాకు 62,000 ఎకరాలకు, 61,000 ఎకరాలకు మా నియోజకవర్గానికి నీళ్ళు వస్తాయి.
ఓకే.
పిల్లాయిపల్లి ధర్మారెడ్డిలు పూర్తి చేస్తే మాకు నీళ్ళు వస్తాయి. ఐటిపాముల లిఫ్ట్ పూర్తి చేస్తే మాకు నీళ్ళు వస్తాయి. ఈ అన్ని ప్రాజెక్టులను వేగంగా తొందరగా పూర్తి చేసేటువంటి ఒక కమిట్మెంట్తో ఇరిగేషన్ మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి, అట్లాగే మా జిల్లా మంత్రి అయినటువంటి komatireddy venkatreddy గారు చాలా కమిట్మెంట్తో ముందుకు పోతారు. బ్రాహ్మణ వెల్లంలకు నిధులు పెట్టినాం, అట్లాగే సొరంగ మార్గానికి కూడా నిధులు కేటాయించారు. అట్లాగే మాకు పిలాయిపల్లి ధర్మారెడ్డి కూడా ఎస్టిమేట్ చేసి టెండర్ పిలవడానికి ప్లానింగ్ జరుగుతుంది. ఐటిపాములకు సంబంధించి కోర్టు కేసులో ఒక పని మొదలు పెట్టినామని చెప్పేసి 2 బార్లు కాలువ దువ్విండ్రు. ఆడ ఒక బండి ఉంటే ఒకసారి రెండుసార్లు బ్లాస్టింగ్ చేసింది తప్ప దానికి చేసింది శుద్ధ శూన్యం. కాబట్టి దాన్ని కూడా పూర్తి చేసుకోవాలనేటువంటి సంకల్పంతో ఉన్నాం. బ్రాహ్మణ వెల్లంలో సొరంగ మార్గం, ఐటిపాముల లిఫ్టు, అట్లాగే పిల్లాయిపల్లి ధర్మారెడ్డిలు, శివన్నగూడెం ప్రాజెక్టు, డిండి, అట్లాగే మిర్యాలగూడెం నుంచి నాగార్జున సాగర్ వరకు ఉన్నటువంటి లిఫ్ట్లు, ఇవన్నిటిని కూడా వేగంగా పూర్తి చేసుకొని నల్గొండ జిల్లా నీటి కష్టాన్ని తీర్చేటువంటి వాళ్ళు అటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇటు komatireddy venkatreddy తప్ప గడిచిన 10 సంవత్సరాల్లో ఈ జిల్లాకు ఉన్న ఏకైక మంత్రి ఘోరమైన ద్రోహం చేసిండు, ఘోరమైనటువంటి తప్పిదం చేసిండు, ఘోరమైనటువంటి నష్టం చేసిండు. ఈ జిల్లా ప్రజలు క్షమించరాని నేరం చేసినటువంటి వ్యక్తి jagadish reddy.
అంటే ఈ 6 గ్యారెంటీలు ఎప్పుడు ఇంప్లిమెంట్ చేయబోతున్నారన్న మీరు?
ఇప్పటికీ నీకు ఉచిత బస్సు ప్రయాణం అమలవుతుంది.
ఓకే.
48 గంటల్లోనే అమలు చేసినాం.
ఓకే.
ఆరోగ్యశ్రీని పెంచి 10 లక్షల వరకు ఇచ్చినాం.
అవును.
గతంలో 5 లక్షలే అని బీఆర్ఎస్ వాళ్ళు చెప్పినా ఇయ్యలే. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఉన్న 2 లక్షలు 3 లక్షలు మాత్రమే ఉంది తప్ప 5 లక్షలు అమలు కాదు. కానీ 10 లక్షలు ఆరోగ్యశ్రీ ఇచ్చేసి ఏ కార్పొరేట్ హాస్పిటల్నైనా ఏ రోగానికైనా వైద్యం చేయించుకునేటువంటిది బస్సు 48 గంటల్లో పూర్తి చేసినాం. ఆ తర్వాత 500కు గ్యాస్ అనేటువంటిది ఆల్రెడీ స్టార్ట్ చేసినాం. ఉచితంగా 200 యూనిట్ల కరెంటును కూడా ఆల్రెడీ ప్రారంభించేసినాం.
ఓకే.
ఇవన్నీ కూడా ఆల్రెడీ ఒక్కొక్కటిగా రంగంలోకి తీసుకొచ్చినాం, రన్ అవుతున్నటువంటి ఒక పరిస్థితి. ఇక మేము ఇచ్చినటువంటి గ్యారంటీలో ఇందిరమ్మ ఇండ్లు కూడా ఖమ్మంలో ప్రారంభించిండ్రు. దానికి సంబంధించిన గైడ్ లైన్స్ కూడా ఫ్రేమ్ అవుతున్నాయి. ఎన్నికల తర్వాత నియోజకవర్గానికి 3500 ఇండ్లు ఇచ్చారు. ఎన్నికల తర్వాత ఈ ప్రారంభమవుతాయి. 2500 రేషన్ కార్డు ఉన్న ప్రతి ఇంటి మహిళా యజమానికి 2500 ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మహాలక్ష్మి స్కీమ్ కింద ఇచ్చేటువంటి కార్యక్రమం ఉంది. అది కూడా ఎన్నికల కోడ్ ఉంది. ఎన్నికల కోడ్ అయిపోగానే అది కూడా అమలు చేసేటువంటి కార్యక్రమం చేస్తారు. అంటే ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా చిత్తశుద్ధితో కమిట్మెంట్తో అమలు చేస్తామని చెప్తున్నాం తప్ప విస్మరిస్తలేం. నిండా 4 నెలలు కాలేదు, అప్పుడే ఇదేమైంది అదేమైంది అంటే బీఆర్ఎస్ పార్టీ లాగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పేసి మోసం చేయం. బీఆర్ఎస్ పార్టీ లాగా నిరుద్యోగ భృతి అని చెప్పేసి మోసం చేయం. బీఆర్ఎస్ పార్టీ లాగా ఉద్యోగ నోటిఫికేషన్లు వేసి పేపర్ లీకేజీలు, ఉద్యోగ నోటిఫికేషన్ల వాయిదాలు, రద్దులు, కోర్టులు, విద్యార్థుల జీవితాలతోనే ఆడుకోం. బీఆర్ఎస్ పార్టీ లాగా రేషన్ కార్డులు 10 సంవత్సరాల నుంచి ఇవ్వకుండా ఉండం. బీఆర్ఎస్ పార్టీ లాగా 3 ఎకరాల భూమి అని చెప్పేసి మోసం చేయం. అంటే బీఆర్ఎస్ చరిత్ర అంటేనే ఎగవేత, మోసాలు, దగాలు, అన్ని రకాల కుట్రలు, పేపర్ లీకేజీలు, ఇంటర్ పేపర్ లీకేజీలు, లేదా గ్రూప్ 1 గ్రూప్ 2 పేపర్ లీకేజీలు, స్కామ్లు, ఇవన్నీ కూడా బీఆర్ఎస్ చరిత్ర. ప్రాజెక్టుల పేరుతోని అనేక కోట్ల రూపాయలు దోసుకొని బడా కాంట్రాక్టర్లకు అప్పనంగా దోషిపెట్టినటువంటి చరిత్ర బీఆర్ఎస్ చరిత్ర.
ఓకే.
కాబట్టి బీఆర్ఎస్ చరిత్ర అంటేనే దోషిపెట్టడం, బీఆర్ఎస్ చరిత్ర అంటేనే పేపర్ లీకేజ్, బీఆర్ఎస్ చరిత్ర అంటే మోసాలు, బీఆర్ఎస్ చరిత్ర అంటేనే దాటవేతలు, బీఆర్ఎస్ చరిత్ర అంటేనే తప్పించుకొని తిరగడం. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి చరిత్రలో ఉండవు. చరిత్రను తిరగరాసి మరొక చరిత్రను నిర్మిస్తారు కాబట్టి కాంగ్రెస్కి అధికారం ఇచ్చిండ్రు. ఈ 5 ఏళ్లలో ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేరుస్తాం, అమలు చేస్తాం.
Thank you అన్న, మంచి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు. తాను ఈ జిల్లాని సస్యశ్యామలు చేసి ప్రతి గుంట కూడా నీళ్లు తెచ్చే వరకు నిద్రపోను. బీఆర్ఎస్ దుర్మార్గ పాలనను నమ్మొద్దు, ఆ పాలన నమ్మకనే ఆయనకు వ్యతిరేకంగా తీర్పిచ్చారు కాబట్టి kcr మాటలు నమ్మొద్దని nakrekal MLA Vemula Veeresham గారు చెప్పారు. ఇది ఈ రోజు ఇంటర్వ్యూ. Thank you. చూస్తున్నాండి royal media.